సార్ సైలెంట్, లీడర్ల క్యాడర్కు ధైర్యం చెప్పని అధినేత, అవమాన భారమా? ఇక్కడ ఫాల్స్ ప్రెస్టేజా? తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఓటమిపై మౌనం, ఫలితాల ఫలితాలపై ఇంటర్నల్ రివ్యూ కరువు, ఇక్కడ నైరాశ్యంతో శ్రేణులు. నేను ఒక్కటి చెప్పనా, కేసీఆర్ హరీష్ రావులు అదే తీరు. ఒకటి, ఎప్పుడైతే ప్రజలు ఒక హోదా కట్టబెట్టినప్పుడు, ఒక మంచి స్థానం కట్టబెట్టినప్పుడు విచ్చలవిడిగా దొడ్డిదారిన దొంగదారిన ప్రజల సొమ్ము దయ్యాలు మింగినట్టు మింగితే, అడ్డగోలుగా దోసుక తింటే పుట్టగతులు ఉండయని చెప్పడానికి కేసీఆర్ నిదర్శనం. అవినీతి అడ్డాగా, అవినీతి సామ్రాట్గా మారినటువంటి కేసీఆర్ రాష్ట్రంలో జరిగిన ప్రతి అవినీతిని కళ్ళు మూసుకొని పామౌజులవంతే ఎవడు దోసినంత ఎవడు దోసినంత వాడు దోసుకొని ఏం చేయకుండా మంత్రుల మీదకి, మీడియా మీదకి, మీడియా పర్సన్స్ మీదకి ఉల్ట దాడి చేసినటువంటి కేసీఆర్ అనేకమైన తప్పులు చేసిండు. తాను చేసుకున్న తవ్వుకున్న గుంతలో తానే పడిపోయి పామౌజులో సీరదీయనిగా చూస్తున్నటువంటి కేసీఆర్ పార్టీని ప్రజలు బొందబెట్టిరంటే నలభై తొమ్మిది శాతం ఓటింగ్ పర్సెంట్ కలిగినటువంటి కేసీఆర్ పదహారు శాతం పడిపోయింది. ఈ తస్సదియ ఏం పాడైపోయింది? ఆయన పార్టీ మార్చిండు. ఇంకా ఇంకా నేను కట్టుబడి ఉన్నా, నేను ప్రధానమంత్రిని అవుతా అంటాడు. ఇంకా నేనే ప్రధానమంత్రిని అవుతా, ఎందుకు మాట్లాడితే ఈ తుపాకీ రావని మాటలని నేను అప్పుడే చెప్పిన. ఉద్యోగాలు ఏనిక శాతగాల నీకు? కుటుంబ పాలన చేసినావు, ధర్నా చౌక్ ఎత్తేసినటువంటి నీచాతి నీచమైన చరిత్ర. రింగ్ రోడ్ నమ్ముకున్నావు ముప్పై ఏళ్లకు, ధరణి తీసుకొచ్చి భూములన్నీ నాశనం చేసినావు, ఒక దవాఖాన కట్టలే, ఒక గురుకులం కట్టలే, పాడు చేసి కూర్చున్నావు. బీఆర్ ముఠను తీసుకొచ్చి పెట్టినావు, మొత్తం అవినీతి పాలైపోయింది. టీఎస్పీఎస్సీ ఉద్యోగాలు పట్ట పగులు బజార్లో పుట్నాలు అమ్ముకున్నట్టు అమ్ముకుంటే నిద్రపోయి పన్నావు. త్రీ వన్ సెవెన్ జీవో ఉద్యోగులు అన్నమో రామచంద్రాన్ని ఏడిస్తే పట్టించుకునేది. ఏం పాడు చేసినా నీ పాలన పాడైపోను, నీవు ఇంకా మళ్ళీ గెలుస్తావు. అందుకనే ప్రజలు మాలాంటి వాళ్ళని తక్కువ తిడితే అమ్మాము. ఇక సన్నాసిగాలు కొంతమంది పొద్దుగాలు లేచి మా కుక్కూరు నటు వడతారు, ఎవడు పట్టించుకోలే. వాళ్ళు కేసీఆర్ వచ్చిండు, సార్ వచ్చిండు, సింహం వచ్చింది, పులి వచ్చింది, ఎక్కడ వారా? నలభై తొమ్మిది శాతం నుంచి పదహారు శాతం పడిపోయింది. కారణం ఏంది? కుటుంబ అవినీతే. బిడ్డ ఒదికు దోసుకుంటుంది, కొడుకు ఒదికు, అల్లుడు ఒదికు, తండ్రి ఒదికు ఉంటాదా రాష్ట్రం? వీళ్ళు నీతివంతులైతే ఒక్క పార్టీ కూడా నిగలపోవిడా. బీజేపీ బి కాంగ్రెస్లు కూడా కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చింది తెలంగాణలో. అంత అద్భుతమైన అవకాశాన్ని కేసీఆర్ చేజార్చుకొని దాన్ని గబ్బు లేపి మళ్ళీ అంటే ఇక ఉత్త పొంగనాన్ని మాట్లాడుతూ ఉత్త జోలి తినేదంత తిని మింగేదంత మింగి నేను అట్లా, నేను ఇట్లా, నేను అది, నువ్వు అది, నేను ఇది, అవసరమా? ఎందుకవి అని పనికిరాని మాటలని?
కెసిఆర్ చేసినటువంటి స్వయంకృత అపరాధమే. ఈ రాష్ట్రం కెసిఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాల వెనక్కి తీసుకుపోయినటువంటి ఈనాతి హీనమైనటువంటి పాలన చేతనే కెసిఆర్ ఫోన్ ట్యాపింగ్ సిగ్గు లేకుండా ఎక్కడ పడితే అక్కడని ఆగం ఆగం చేసిండు రాష్ట్రాన్ని. మళ్ళీ నేను దేశాల్లో నేతను పీతను, ఈయన ఈయన ఆయననే జాతిపితగా ప్రకటించుకున్నాడు. ఆయనకు ఆయన్నే డబ్బగాళ్ళంత ఎక్కువై ఇవన్నీ తప్పుడు కారణాల వల్ల ఇది జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, తప్పుడు నిర్ణయాలతో తప్పు అంటే ప్రజల అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకున్నది దుర్వినియోగం చేసుకున్నారు కాబట్టి ఈ కర్మ పట్టింది. కాబట్టి ఇలా కేసీఆర్కు మళ్ళీ ఇదంతా మతిమరుపు అయిపోవాలి, తర్వాత తప్పులు అయిపోయింది, నేను చేసిన తప్పులు అన్ని క్షమాపణ అడిగి ప్రజలను అడిగితే తర్వాత మరి ఉంటుందా వస్తుందా అనేది చూడాలి. ఒకసారి బీజేపీ ఇట్లా వచ్చిందనుకో ఇక కాంగ్రెస్ బీజేపీ ఫైట్ అయితే బీఆర్ఎస్ కనుమరుగవుతుంది. ఇప్పటికైనా మేల్కోకపోతే మంచి నాయకులను పెట్టుకోండి, దొంగ నాయకులను పెట్టుకొని పనికిరాని వాళ్ళను, చరిత్ర లేని వాళ్ళను, శాతగానులను ఎవడు మాట్లాడాలి? మీ కుటుంబం పక్కకు జరుగురు, వేరులతో మాట్లాడేయండి, మంచిగా చేయండి, మీ వల్ల కాదుగా. ఒకవేళ ఉన్నా మీ చరిత్ర ఈయన మీరు కన్ను ఎన్ను కానకుండా చేసిన పనులు అదే మీకు చేసినటువంటి కోపం వచ్చింది. ఇది పరిస్థితి. కాబట్టి మీరందరూ ఏవీఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కంపల్సరీగా ఏవీఎం ఛానల్ ముందర తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా.